Suryapet డీఎస్పీ రవికుమార్ పై మరోసారి బదిలీ వేటు వేశారు పోలీసు ఉన్నతాధికారులు. మిర్యాల గ్రామంలో సంచలనం సృష్టించిన చక్రయ్య గౌడ్ హత్య కేసులో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఈ విషయంపై గతంలో డీఎస్పీ రవికుమార్, సీఐ శ్రీను నాయకులపై సస్పెండ్ చేశారు ఐజీ సత్యనారాయణ. అయితే రాజకీయ పైరవీలతో మళ్లీ పోస్టు దక్కించుకున్నాడు డీఎస్పీ రవి. ఇక డీఎస్పీ రవిపై చర్యలు తీసుకోవాలని చక్రయ్య గౌడ్ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఒత్తిడి తెచ్చారు. ఇష్యూ సీరియస్ కావడంతో డీఎస్పీ రవికుమార్ ను బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు ఉన్నతాధికారులు. ఆయన స్థానంలో డీఎస్పీగా పార్థసారథి పదవీ బాధ్యతలు చేపట్టారు. డీఎస్పీ రవికుమార్ పై శాఖపరమైన విచారణ కొనసాగుతోంది. రైట్, మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి కిరణ్ ద్వారా. కిరణ్, రవికుమార్ ని ట్రాన్స్ఫర్ చేసినట్టుగా తెలుస్తుంది, అదే విధంగా ఆయనపై విచారణ కూడా కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది కదా, డీటెయిల్స్ ఏంటి?
నూతనకల్ మండలం మిర్యాల గ్రామంలో ఇటీవల చక్రయ్య గౌడ్ హత్య కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే ఈ హత్య కేసు సంబంధించి పోలీసుల నిర్లక్ష్యం కూడా బయటపడింది. అయితే హత్యకు ముందే చక్రయ్య గౌడ్ అతని కుటుంబ సభ్యులు తమకు ప్రాణహాని ఉందని కూడా డిఎస్పీ రవిని ఆశ్రయించ ఆశ్రయించడం జరిగింది. ఆ తర్వాత హత్య జరిగింది. అయితే ఈ హత్య కేసు సంబంధించి విచారణలో కూడా డిఎస్పీ రవి నిర్లక్ష్యంగా వ్యవహరించారని చక్రయ్య గౌడ్ కుటుంబ సభ్యులు ఆందోళన చేశారు. అదేవిధంగా అతనిపై సమగ్ర విచారణ జరిపి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ కూడా ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే చక్రయ్య గౌడ్ కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టారు. అయితే డిఎస్పీ రవితో పాటు తుంగతుర్తి సిఐ రవి నాయక్ను ఈ కేసులో బాధ్యుల్ని చేస్తూ కూడా వారిని వారిపై బదిలీ వేటు వేయడం జరిగింది. ఆ క్రమంలోనే డిఎస్పీ రవి చక్రం తిప్పడం జరిగింది. రాజకీయ పైరవీలతో మళ్ళీ అదే పోస్టును తెచ్చుకోవడం జరిగింది. బదిలీ వేటు పడ్డా కూడా విధుల్లో కొనసాగడంపై కూడా మరోసారి చక్రయ్య గౌడ్ కుటుంబ సభ్యులు ఆందోళన చేశారు. నిన్న నూతనకల్ మండల కేంద్రంలో చక్రయ్య గౌడ్ కుటుంబ సభ్యులు అదేవిధంగా గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వారికి ప్రజా సంఘాల నేతలు కూడా మద్దతు తెలిపారు. దీంతో మరోసారి పోలీసు ఉన్నతాధికారులు జోక్యం చేసుకున్నారు. డిఎస్పీ రవిపై చర్యలు తీసుకుంటామని హామీ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడంతో కూడా నిన్న ఆందోళన విరమించారు. అయితే రాత్రికి రాత్రే డిఎస్పీ రవిని అంటే హైడ్రామాల మధ్య రాత్రికి రాత్రి డీఎస్పీ రవిపై బదిలీ వేటు వేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆయనపై శాఖపరమైనటువంటి చర్యలు కూడా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే చక్రగౌడ్ హత్య తర్వాత విచారణలో భాగంగా నిందితుల వద్ద భారీ ఎత్తున ముడుపులు తీసుకున్నారని కూడా డీఎస్పీ రవిపై కూడా అభియోగం ఉంది. ఆ నేపథ్యంలోని విచారణ అయితే కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. సమగ్ర విచారణలో కనుక డీఎస్పీ రవి పాత్ర ఉన్నట్లయితే అతన్ని సస్పెండ్ చేసేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మరోవైపు అతన్ని సస్పెండ్ చే బదిలీ వేటు అంటే రవిని బదిలీ వేటు పడ్డ అనంతరం కూడా రాత్రికి రాత్రి కూడా suryapet డీఎస్పీగా పార్థసారథి నియమించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆయన పదవి బాధ్యతలు అయితే ఆ చేపట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ హత్య చక్రయ్య గౌడ్ హత్యకు సంబంధించి కొంతమంది పోలీసుల మెడకు ఉచ్చు కూడా బిగించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. మొత్తానికైతే హై డ్రామాల మధ్య డీఎస్పీ రవి బదిలీ వేటు పట్టడం పై కూడా చర్చనీయాంశం అయిందని చెప్పొచ్చు. ఆశ.
రైట్.